Nandyal పట్టణంలో ఫిబ్రవరి పద్నాలుగో తేదీ వచ్చిందంటే యువకులలో ఆనంద ఉత్సాహం, కేరింతలు, షాపులలో వాలంటైన్స్ డే గ్రీటింగ్ గిఫ్ట్లతో కలకలాడే నేటి తరంతో గిఫ్ట్ షాపులలో వెరైటీ గిఫ్ట్లతో లవ్ సింబల్స్, ప్రేమను చిగురించి గిఫ్ట్లను ఏర్పాటు చేసిన యువత మాత్రం ఎవరూ రాకపోవడంతో వెలవెలబోతున్నాయి. ప్రేమ రెండక్షరాల పదం, కానీ దాని ప్రభావం అనంతం. సూర్యుడి చుట్టూ భూమి తిరిగినట్లు ప్రేమ చుట్టూ ప్రపంచం మొత్తం తిరుగుతుందంటే ప్రేమ మహత్తు గురించి ఇంకేం చెప్పాలి? రెండు హృదయాలను ఒకటి చేసే తీయని మకరందం ప్రేమ. రెండు జీవితాలను ఏకం చేసే అనుబంధం ఇది. మనిషికి మనసుతో వేసిన తీయటి అనుబంధం. మనుగడికి మూలం ప్రేమామృతం. పిరికి వాడికి ధైర్యాన్నిస్తుంది, ధైర్యవంతుడికి బలాన్నిస్తుంది ప్రేమ. అలాంటి మధుర భావన స్పృశించని హృదయం ఉందంటే ఉండదంటే ఆశ్చర్యం కాకపోవచ్చు. భాష, ప్రాంతం ఏదైనా ప్రేమ భావం మాత్రమే మారదు. సృష్టిస్తే సృష్టిపై ప్రభావము మారదు. కులమతాలు ఏవైనా దీని అభిమతం మాత్రం ఒకటే. ఎవరు అవునన్నా కాదన్నా ఈ ప్రేమతత్వం మాత్రం శాశ్వతం. ఆ ప్రేమను గురించి వాలంటైన్స్ డే సందర్భంగా ప్రత్యేక కథనం. కాలం మారిన తత్వం మార్చుకుని ప్రేమ తన గమనాన్ని మాత్రం మార్చుకుంటుంది. ఒకప్పటి ప్రేమకు పెళ్లి గమ్యమైతే నేటి ప్రేమ సహజీవనం చాలంటుంది.
నూట ఇరవై కదా వచ్చినాయి.
మాకు ఎనిమిది కావాలి. నూట ఇరవై ఉన్నాయి. సింపులా? ఏం లేదు, సైడ్కి వచ్చింది అంతే.
ఏం లేదు కదా.
ఏం లే ఏం లే ఇది ఒత్తుకుని వచ్చిందిలే సెల్లు నా చేతిలో ఉన్నప్పుడు.
ఆదరణ లేదు. ప్రేమికులకు వ్యాలంటైన్స్ డే అవసరం లేదు.
బిజినెస్ ఎట్లా ఉంది గతంలో ఎట్లుండే ఇప్పుడు?
తగ్గిపోయింది వ్యాలంటైన్ బిజినెస్.
ఎందుకని అట్లా? గతంలో బాగా బిజినెస్ బాగుండేది కదా అసలు. ఇప్పుడు వస్తా వచ్చి అడిగే వాళ్ళే లేరు ఇప్పుడు.
లేదు లేదు.
అంటే.
ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి, ఇప్పుడున్న టైంని బట్టి చాలా మందికి ఆ విధంగా టైం దొరకడం లే. లవర్స్కి చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ గిఫ్ట్స్ వచ్చినాయి, చాలా మోడల్స్ వచ్చినాయి. మనం ఆ మోడల్స్ని బట్టి వాళ్ళు వచ్చి తీసుకుంటే చాలా వాళ్ళ లవ్ ప్రపోజ్ చేసినట్టు, వాళ్ళు ఇంతకుముందు చేయని వాళ్ళు కూడా ఈరోజు.